సార్ మనం ఇక్కడ అలొకేషన్ ప్రాబ్లం. అంటే మనకి ఇప్పుడు ఫస్ట్ టైం నీకు sub centre కంపల్సరీ
ఫస్ట్ టైం స్క్రీనింగ్ మీరు చేస్తుండ్రు, తర్వాత sub centre లోపల. సో సబ్ సెంటర్ లోపల మీకు ఏం మెడిసిన్స్ ఇవ్వాలో అవన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి.
అవన్నీ సఫిషియెంట్గా మనం సప్లై చేస్తాం సార్. ఎవ్రీ మంత్ మనం క్యాలిక్యులేషన్ చేసి ఇక వాళ్ళు అక్కడ మనకి ఇక్కడ వరకు రాకుండా ఓల్డ్ ఏజ్ పీపుల్ కొంచెం వచ్చే వాళ్ళు వస్తారు సార్.
ఎన్ని ఉన్నాయి మీ దగ్గర సబ్ సెంటర్స్?
సిక్స్ సార్
ఫస్ట్ dose తర్వాత
Sir, first dose registration ఉంది కదా సార్.
నిన్న సెషన్ ఇవాళ ఈవినింగ్ కంప్లీట్ అవుతుంది.
ఈ రోజు కంప్లీట్ అవుతుంది సార్.
మరి నిన్ననే
సార్. ఇక్కడ నెట్వర్క్ ఏరియా కొంచెం ఉండదు. ఈవినింగ్ ఏం చేస్తారు?
కాదు కాదు, మీరు నా నాకు చెప్తే ఆ రెండు కేసులు ఎవరు?
అంటే సార్ ఈ కొన్ని
ఒకటి రెండు కేసులు టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్.
అంటే
ఒక two cases
First dose forty five డేస్కి వేస్తారు.
ఇస్తాం సార్. అయితే మనకు ఈ రోజుకు ఫార్టీ ఫైవ్ డేస్ అయినా అది దీంట్లో ప్రూవ్ అవుతుంది సార్.
ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ ఎప్పటికైంది ఇది?
ఇది ఎప్పుడు అయ్యేదంటే సార్ నాకు జూలై, జూన్ ముప్పై, జూన్ ట్వంటీ.
ఎవరు డిసైడ్ చేస్తారు?
సార్. మన దగ్గర ఎగ్జామినేషన్ అయినప్పుడు మనం ప్రీవియస్ ఎల్ఎస్సిఎస్ కానీ ఏదైనా కార్డియాక్ ఇష్యూస్ ఉన్నా ఎపిలెప్సీ ఇప్పుడు తెలిసింది, మా ఎగ్జామినేషన్లో తెలిసిపోతుంది సార్.
అంటే మీకు ఏఎన్సీ రిజిస్ట్రేషన్ అయినప్పుడు మీరు డిసైడ్ చేస్తారు. ఓకే, హై
తీసేసారు.
అందులోనే డిఫరెన్స్
సో ఈ వన్ నాట్ టూని ఏం చేస్తారు? హై రిస్క్ అంటే మీనింగ్
ఇప్పుడు హై రిస్క్ అంటే ఎల్ఎస్సిఎస్, ప్రీవియస్ ఎల్ఎస్సి.
ఒక పూటకే బస్ స్మాల్ నైన్ కానీ మిస్ అయిందంటే వస్తుంది సార్.
Eight percent sir turmeric inter crop inter crop మేజ్ చేస్తారు.
అంటే టర్మరిక్లో ఇంటర్ క్రాప్గా మేజ్ చేస్తారు.
ప్లస్ దాంతోపాటు ఇంకా ప్యారలల్ ఇంకో సపరేట్ క్రాప్ ఉంది సార్, మెయిన్ క్రాప్, అదొక ఎయిటీన్ హండ్రెడ్ ఎకర్స్ ఉంది సార్.
ఏది మేజ్ Separate.
Maize maize sir.
మీరు గవర్నమెంట్ ప్రమోట్ చేస్తున్నందుకు చెప్తుండ్రా, నిజంగా పామ్ ఆయిల్ బెటరా?
Palm oil better sir.
బెటరే, నాకు కూడా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఏంటంటే సార్, మాకు ఈ పంటలు వేసుకుంటే ఎకరానికి అన్ని పోను అరవై డెబ్బై వేలు మిగులుతాయి. ఇప్పుడు మిగులుతాయి సార్, రెండు పంటలకు కలిపి అన్ని పోను పెట్టుబడి
రెండు పంటలకు అరవై డెబ్బై, నేను ఒక్కరు అంటుండేమో అనుకున్నా. రెండు పంటలకు ఎకరానికి అరవై డెబ్బై మిగులుతాయి.
లేదు సార్.
పామ్ ఆయిల్కి ఎంత మిగులుతుంది?
Per per month fifty thousand వరకు వస్తుంది సార్.
కాదు కాదు, ఎకరానికి సంవత్సరానికి చెప్పండి.
ఎకరానికి రెండు నుంచి మూడు టన్నులు
అదే ఎనభై వేల నుంచి లక్ష మిగులుతుంది.
అయినా బయటనే రాపియాలి. మనం లేనప్పుడు కూడా మనకి ఎంత స్టాక్ ఉందనేది పైసలు అర్థం కావాలి.
సార్.
మిగిలే.
డెబ్బై రెండు వేల దాకా
ఏది ఎకరానికా సంవత్సరానికా?
సంవత్సరానికి కదా సార్. మంత్లీ మంత్లీ పికింగ్ చేస్తూ ఉంటారు కదా సార్. ఇయర్ ఇయర్
ఏదైనా ఒకటే పారామీటర్ చెప్పండి. వరికి ఖర్చు పోను డెబ్బై వేలు మిగులుతుంది అని మీరు అంటున్నారు సంవత్సరానికి రెండు పంటలు.
అంటే సార్ ఇప్పుడు మా ఏరియాలో మెట్ట పంటలు ఎక్కువ ఉంటాయి కదా సార్, సోయాబీను, పసుపు, మొక్కజొన్న ఎక్కువ ఉంటుంది. ప్యాడీ థర్టీ పర్సెంట్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ తోటలు ఉంటాయి.
మిగతా మొక్కజొన్నకే చెప్పండి,
ఇప్పుడు మాకు మొక్కజొన్నకు తర్వాత జొన్న వేస్తాం సార్ మనం, హైబ్రిడ్ మెయిన్.
ఏదైనా సరే సంవత్సరానికి
రెండు పంటలు ఖర్చులన్నీ పోగా సంవత్సరానికి యాభై నుంచి అరవై వేలు నికర ఆదాయం ఉంటుంది ఎకరం వెనకాల.
అరవై సంవత్సరానికి అరవై వేలు ఉంటుంది ఈ పంటలు వేస్తే. పామాయిల్ వేస్తే సంవత్సరానికి ఎంత ఉంటుంది? సంవత్సరానికి లాభం, ఖర్చు పోను, నికర ఆదాయం.
సంవత్సరానికి
ఇప్పుడు తినని పెట్టింది సార్ ఫస్ట్.
తెలుసు మీరు
నికర నికర ఆదాయం కనీసం ఒక రెండు నుంచి మూడు లక్షల వరకు ఉంటుంది సార్.
వీళ్ళు అంతా చెప్పుడు
అది మామ ఇటు రండి
వంశీ ఫోటో.
సార్, ఒక ఓపెన్ జిమ్ ఉంది కదా Sir మా డోకే.
Thank you.
నా పేరు గోపిడి గంగారెడ్డి, మోత్పల్లి గ్రామం, డొంకేశ్వర్ విలేజ్. నేను గత మూడు సంవత్సరాల క్రితము పామాయిల్ మొక్కలు ప్రభుత్వ పూర్తి సబ్సిడీతో పెట్టడం జరిగింది. నేను మూడు సంవత్సరములు ఇంటర్ క్రాప్ వేశాను. మొదటి సంవత్సరం ఇంటర్ క్రాప్ నైంటీ పర్సెంట్ భూమిలో వేసుకోవచ్చు, రెండవ సంవత్సరం డెబ్బై శాతం వేసుకోవచ్చు, మూడవ సంవత్సరం యాభై శాతం వేసుకోవచ్చు, నాలుగవ సంవత్సరం నలభై శాతం మన క్రాప్ ఇంటర్ క్రాప్ పండియవచ్చు. మనం గతంలో పసుపు, మొక్కజొన్న లేబర్ ప్రాబ్లం బాగా ఉండే, చేయడం చాలా ఇబ్బంది అనిపించింది. గత మూడు సంవత్సరాల క్రితం ఒకసారి మేము అశ్వరావుపేట, సత్తుపల్లి అక్కడి రైతులని స్వయంగా మేమే సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని పోయి పది మంది రైతులను చూసి వచ్చినాం. మళ్ళీ మొన్న ఇందులో ఇంటర్ క్రాపు కోకో చెట్లు వేయడానికి మొన్న జనవరిలో కూడా పది మంది వెళ్ళి చూడడం జరిగింది. దీన్ని దాని మొత్తము వాళ్ళు చెప్ వాళ్ళు రైతులనే స్వయంగా అడిగినాం, మేము ఆఫీసర్ అని అడగలే. వాళ్ళు ఇది కోకోతోని సహా ప్లస్ పామాయిల్ కలుపుకుంటే ఒక ఎకరానికి రెండు లక్షలు పైబడే ఆదాయం మిగులు మిగులుతుంది. దీని దీనివల్ల మేము అనుకున్నామండి పసుపు ఇవన్నీ పండించి ఎకరానికి అరవై డెబ్బై వేలు మిగిలిందాకన్నా ఇవి రెండు లక్షల నుంచి రెండు లక్షలు ఈజీగా మిగులుతాయి. మళ్ళీ అసలు పని అన్నది మామూలుగా ఆడుకున్నట్లే మేము పసుపుకు వేసిన పనిలో ఇది వన్ వన్ టూ పర్సెంటే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో నేను పసుపు తీసినా కాబట్టి నాకు తెలుసు. ఇట్లనే మొక్కజొన్న కూడా బాగా ఇబ్బంది అయిన ఉండే. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకునే మేము అక్కడికి వెళ్ళి చూసి ఇవన్నీ ఈ ఇది లాభం, మనము పంట పండిస్తున్నామంటే డబ్బు కోసమే తప్ప ఇంత పండిస్తున్నాం అంత పండిస్తున్నాం కాదు, డబ్బు మనకు మిగులు ఎంత మిగులుతుందో అనేది చూడాలన్న ఉద్దేశంతోనే ఇదే లాభం అని దీని వైపు వెళ్ళడం జరిగింది. ఇల్లు ఒక మొదటి ఇల్లు వంట ఒక టన్ వచ్చింది. ఇప్పుడు రెండవ రోజు ఇయ్యాలనేది కటింగ్ అయింది, ఒక టన్ దాకా వస్తుంది కొంచెం. అంటే
ఇప్పుడు ఈ ఏదైతే కంపెనీ ఉందో మీకు buyback ఒప్పందం
pre unique company, pre unique buyback ఒప్పందం అయిపోయింది. ప్రీ యూనిక్ కంపెనీ
తోటి ఎంత తీసుకుంటున్నారు? అంటే ఒక టన్నుకు ఎట్లా?
ఇప్పుడు వాళ్ళు ఒక నెల రోజుల నెల నెల నిర్ణయం చేస్తారు. Government plus oil palm federation రైతులు కలిసి నిర్ణయించి ఆయిల్ ధర, గెలల ధర నిర్ణయిస్తాం.
అంటే మీరు తోటి రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే మీరు సాటిస్ఫై ఉన్నారు?
ఇక నా నేనైతే సాటిస్ఫై అయ్యాను. నా తోటోళ్ళందరికీ చాలా మందికి చెప్తా ఉన్నాను, ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాం. కానీ కొందరు ఇక ఈ పసుపు రేట్లు పెరుగుట్ల కొంచెం బ్రేక్ అయ్యారు. లేకుంటే హండ్రెడ్ పర్సెంట్ మా ఊర్లో ఇంకొక రెండు మూడు వందల ఎకరాలు అయ్యేది ఉండే.
Thank you.
Suresh గారు జరుగు సార్, సురేష్ సార్ అటు వెళ్ళండి. ఎందుకు క్యాప్చర్ ఎందుకు మీ- మీ- మీరు హై స్కూల్ ప్రైమరీ రిపేర్స్ ఇవ్వచ్చు కదా. మీ DO కావాలి.
Break.
వీటికి ఏమైనా రిపేర్స్ ఉన్నాయా?
Cricket kit, tennikoits, skipping ropes, footballs five ఇచ్చారు మాకు. నెట్స్ మొన్న sir drums eight small drums, రెండు బిగ్ డ్రమ్స్, ఇంకా రెండు అవి మార్చ్ ఫస్ట్కి పిఎంశ్రీ కింద వచ్చినాయి సార్.
దేనికి అవి? అంటే మీరు ప్రొక్యూర్ చేసిందా, సప్లై ఎక్కడ నుండి?
సప్లై
ఉమ్.
మేము వచ్చిన ఫండ్స్ నుంచి కొన్నాం.
మీరే కొన్నారు. ఫిజికల్ ఎంతమంది ప్రజెంట్ అయ్యింది? కొన్ని ఆ పది మంది ఎవరు? ఒకటి చెక్ చేద్దాం. మా దగ్గర వేరు ఎవరు ఇచ్చారు? జరుగుతాయి.
కోజ్ లేవు కదా సార్. నవీపేట.
ఎందుకు అక్కడ ఎందుకు జరుగుద్ది?
అంటే ఇక్కడ నేరో ఉంటుంది సార్ రివరు, ఫ్లో కూడా బాగా ఎక్కువ అవుతుంది. ఇదంతా కూడా ఎస్ఆర్ఎస్పి వాళ్ళు చూస్తారు సార్. మేము ఇక్కడ ఈ ఈ జిల్లాలో నందిపేట సబ్ డివిజన్లో మాకు ఈ స- ఈ నిజామాబాద్ యూనిట్ కూడా చూస్తున్నాం మేము. జగిత్యాల
ఆ, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందా?
స్లో ఉంటుంది సార్, అది స్లో ఉంటుంది. అంటే కోపులు గుంతలు లేదు.
గుంతలేం లేవు.
లేదు, స్లోగా ఉంటుంది.
ఏం చెప్పచ్చు ఇంత పొడవు
ఇదంటే ఓపెన్గా ఉంటుంది, స్టీప్లో ఏం లేదు కాబట్టి మనకు విజిటర్స్.
ఇవన్నీ. కానీ మూడో స్టెప్కి వెళ్తే రెండో స్టెప్ ఫోటో కా తీయలేరు కదా. ఫోటో క్యాప్చర్ చేయకుండా థర్డ్ స్టేజ్కి వెళ్ళవచ్చు. లేకపోతే మళ్ళీ పేమెంట్ చేసేటప్పుడు ప్రాబ్లం.